Alu bread bonda కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఉడికించిన బంగాళాదుంప 1, బ్రెడ్ స్లైసెస్ 4, బియ్యపిండి అరకప్పు, ఉడికించిన పచ్చి బఠానీలు అరకప్పు, శనగపిండి 1 కప్పు, ఉల్లిపాయలు 2, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, క్యారెట్ తురుము అరకప్పు, ఉప్పు తగినంత, పచ్చిమిరపకాయలు 2, కారం తగినంత, పసుపు చిటికెడు, గరం మసాలా 1 టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, నూనె డీప్ ఫ్రైకి సరిపడా. వేయండి.
ఆయిల్ వేసుకోవాలి. ఇది Alu Bread Bonda కదా, ఆలూ కర్రీ చేసి ఆ బోండా వేస్తాం అన్నమాట.
దాన్ని బ్రెడ్లో స్టఫింగ్ లాగానా?
బ్రెడ్లో స్టఫ్ చేసి
Okay okay. ఏంటి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, మిర్చి,
Okay, so first oil heat అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి.
ఉడికించిన బఠానీ,
ఓకే ఓకే. క్యారెట్ తురుము.
సాల్ట్ అండి,
ఓకే. ఉప్పు, కారం, పసుపు అండ్ ఇది గరం మసాలా.
గరం మసాలా.
ఓకే,
అసలు లైట్గా జస్ట్ వేసి వేయనట్టుగా వేయాలండి, అంతే.
అంతేనా? అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకలాగా?
అది మరీ మసాలా ఎక్కువగా ఉంటే అది టేస్ట్ మారుతుంది.
టేస్ట్. ఓకే ఓకే. వేసేయండి ఆలు. కొత్తిమీర కూడా వేసేసారండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి పెట్టేసుకుందామా?
అవునండి.
ఆయిల్ పోసేయండి. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇది ఆరాలా?
ఇది ఆరాలండి. ఇది సెగ తగ్గించండి.
ఇది ఆరే వరకు ఏమన్నా చేసుకోవచ్చా ప్రాసెస్? పిండి కలుపుకోవటం కానీ?
అది కలుపుకుంటాం. శనగపిండి తీసుకొని శనగపిండి, బియ్యపిండి అన్నీ వేసి కలుపుకోవాలండి. బజ్జీల పిండిలా కలుపుకోవాలి.
ఓకే ఓకే. సో శనగపిండిలో కొంచెం బియ్యం పిండి వేసుకోవాలా?
ఇందులో కొంచెం ఉప్పు వేయాలండి,
శ్రీలక్ష్మి కంగారు పడకు.
కొంచెం కారం వేసి కలపాలండి.
ఓకే ఓకే. ఇప్పుడు
ఇప్పుడు బ్రెడ్ కొంచెం నీళ్ళలో లైట్గా ఇలా ముంచి తీసి ఇలా నొక్కాలండి.
ఓకే.
గట్టిగా నీళ్ళని మొత్తం తీసేయాలి.
ఓ జాగ్రత్త. స్టఫ్ చేయాలా?
తీసుకొని స్టఫ్ చేసుకోవాలండి.
సో అది బయటికి రాకుండా జాగ్రత్తగా కవర్ చేసుకోవాలా?
అవునండి.
సో ఆ బ్రెడ్ నుంచి బయటికి రాకుండా మళ్ళీ ఫైనల్గా శనగపిండిలోనా
శనగపిండిలో ముంచేయాలి.
ఇంకేసేటివేనా వేసేయండి.
మునిగిపోతుంది. అవునండి.
ఓకే. సో ఇలాగా చక్కగా బోండా వేసేసుకోవాలన్నమాట.
అవునండి.
తీసేయచ్చా?
ఇది గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి కదండి, ఇంకా ఇవి తీసేయచ్చాను.
ఓకే ఓకే. దీన్ని సాస్ కానీ లేదా గ్రీన్ చట్నీ అలాంటి వాటితో అయితే
ఎందుకు అక్కర్లేదండి, లోపల ఆల్రెడీ ఉంటుంది కాబట్టి, మసాలా ఉంటుంది కాబట్టి
సరిపోతుందా? Okay okay okay. Ready?
Ready అండి.
చూసారు కదండి, వేడివేడిగా Alu Bread Bonda రెడీ.